Krish గారు చాలా గొప్పగా తీశారు బాలయ్య బాబు చిత్రం. బాలయ్య బాబు చరిత్రలో ఇది ఒక ఆనిముత్యంలా మిగిలిపోతుంది. జై బాలయ్య, జై తెలుగుదేశం.
Krish గారు అయితే బాలకృష్ణ బాగా ప్రజెంట్ చేశారండి. ఆ, బాలకృష్ణ అయితే ఆ, ప్రేక్షకులు ఏమేం కావాలో మొత్తం దీన్ని చూపించాడు. మాస్కి సెంటిమెంట్ కానీ మొత్తం ఏదైతే అది ఎద్దు సీన్లు చాలా బాగా ఎద్దు సీన్లు చాలా బాగా వచ్చినాయి. ఈ క్రెడిట్ మొత్తం Krish గారికి తగ్గుతుంది, బాగా బాగుంది, బాగా తీశారు. Super hit, mister repeat. జై Balayya. Balayya Satakarni super, very super.
super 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 అండి, బాగుంది సినిమా.
ఎక్స్ప్రెషన్ సూపర్ ఉన్నాయండి. జై బాలయ్య.
జై బాలయ్య. ఈ సంక్రాంతి ఇటు మా బాలయ్య బాబు సినిమా పక్కా హండ్రెడ్ డేస్ మూవీ. జై బాలయ్య.
గౌతమి గౌతమి శాతవాహన బాలకృష్ణ నటన అద్భుతంగా ఉంది. ఇది తెలుగు జాతి గర్వించదగ్గ ఫిలిము. మన అమరావతి రాజధాని అయిన తర్వాత మన బా మన నందమూరి బాలయ్య నటించిన Gautami Satakarni super cinema, success meet success అయింది సినిమా, బాగుంది సినిమా.
బాలకృష్ణ తొంభై తొమ్మిది మళ్ళీ తిరిగి రాదు. జై Balayya. Super duper hit, super duper hit.
ప్రతి ఒక్క తెలుగు వాడు మన చరిత్ర ఏమిటని తెలుసుకోవాల్సి, మన చరిత్ర ఈ విధంగా ఉంటది అని చూపించిన కృష్ణ అఖండ భారతీయుడు మొత్తం కృష్ణకు సలాం చేయాలి. అదేవిధంగా మన రాజధాని అమరావతి మీద అలెగ్జాండర్ గారు పద్దెనిమిది సార్లు దండెత్తి వచ్చారు. అయినా పురుషోత్తముడు, ఈనాటి గౌతమ బుద్ధుడు ఆనాడు పురుషోత్తముడు గెలవలేకపోయాడు. ఆ తర్వాత శాతకర్ణి మన చరిత్రని తెలుగువాడు మే నేల మీద పొరుగు జాతి వాడి కాలు పెట్టనీయకుండా ఏ విధంగా చేశాడు అనేది చరిత్రని మన ఆత్మీయ అభిమానుడు కృష్ణ మన నందమూరి నరసింహ రూపంలో మన తెలుగు జాతి మొత్తానికి అందించిన.
బాలయ్య.
జై బాలయ్య. సినిమా సినిమా సూపర్. ఇలాంటి సినిమా చేయాలంటే బాలకృష్ణ సొంతం. జై బాలయ్య, జై జై.
సమయం లేదు మిత్రమా, శరణమా మరణమా, చరిత్ర చుట్టుగలద బాలయ్య, దాన్ని తిరగరా.
చరిత్ర చరిత్ర
జై Gautamiputra Satakarni.
ఏదన్నా సినిమా చేయాలన్నా బాలకృష్ణ తర్వాతే, ఏ పాత్ర చేయాలన్నా రికార్డులు బద్దలు కొట్టాలన్నా బాలకృష్ణ తర్వాతే, బాలకృష్ణకే సాటి ఈ సినిమా.
బాలయ్య
అది.
Line is back. తరతరాలు గుర్తుండిపోయే సినిమా. జై బాలయ్య, జై బాలయ్య.
ఒక Gautamiputra Satakarni చరిత్ర దీనికి బాలయ్య సాధ్యం. బాలయ్య తప్పితే ఎవరు తీయలేరు. జై బాలయ్య, జై Gautamiputra Satakarni, జై Gautamiputra Satakarni.
తొంభై తొమ్మిది సినిమాలు తీయడం ఏదో కానీ ఈ సినిమా మనం చరిత్ర నిలిచిపోయింది.
ఇది చరిత్ర ఘట్టం.
జై బాలయ్య.
జై Gautamiputra Satakarni. ఇది బాలయ్య బారికి బాలయ్య బాబు గారికి సాధ్యం. ఇది ఇటువంటి సాహసాలు చేయాలన్నా, ఇటువంటి సినిమాలు తీయాలన్నా బాలయ్య బాబు గారికి సాధ్యం. దర్శకుడు క్రిష్ ఎంతో అనుభూతిగా తన పూర్వ సినిమాలు గుర్తు పెట్టుకొని చాలా బాగా తీశాడు. ఇది ఎవరు పడితే వాళ్ళు తీయలేరండి. ఇది బాలయ్యకే సొంతం. ఇది ఇది బాలయ్య గడ్డ. ఇది అమరావతి.
మాట్లాడండి సినిమా గురించి ఏదైనా అడగండి, మీరు ఏమైనా అంటే అడగండి చెప్తాను.
ఎక్సలెంట్ గా ఉంది సినిమా. ఫైటింగ్ సన్నివేశాలు కానీ, బాలకృష్ణ యాక్షన్ కానీ అదిరిపోయింది. జై బాలయ్య.
ఏంటి?